బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి చక్కని మాట ఏంటంటే, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 18వ వచనంలో ఈ మాట వ్రాయబడింది. నీవు నన్ను శిక్షించితివి, కాడికి అలవాటు కాని కోడే దెబ్బలకు లోబడినట్లుగా నేను శిక్షకు లోబడుచున్నాను. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంట? కాడికి అలవాటు కాని కోడెల వలె కాడి కిందికి రాకుండా, దేవుని యొక్క ఆజ్ఞ కిందికి రాకుండా, దేవుని యొక్క వాక్యము కిందికి రాకుండా, దేవుని సన్నిధికి రాకుండా, దేవుని మాటకు తల వంచకుండా కోడె ఏం చేస్తుందంట? కాడి కిందికి రావట్లేదంట. ఇక్కడ ఏమంటున్నాడు? నీవు నన్ను శిక్షించితివి, కాడికి అలవాటు కాని కోడే దెబ్బలకు లోబడినట్లుగా. ఆ కోడెను నడిపించేటువంటి ఆ రైతు కాడి కిందికి వచ్చేటట్టుగా పదే పదే ఆ కోడెను, బలముగా ఉన్నటువంటి, కొవ్వుతో నిండి ఉన్నటువంటి, లోబడనటువంటి కోడెను కొడుతూ ఉన్నాడంట. కొడుతూ ఉంటే ఆ దెబ్బలకు తట్టుకోలేక అది కాడి కిందికి వచ్చిందంట కోడె. ఈ భక్తుడు అంటూ ఉన్నాడు, కాడికి లోబడినటువంటి కోడె వలె నీ మాటకు నేను లోబడలయ్యా, నా వల్ల కదయ్యా, నా వల్ల కదయ్యా అని తలదిప్పాను. ఇప్పుడు నేను కూడా అది దెబ్బలకు లోబడినట్లుగా నేను కూడా నీ శిక్షలకు, నీ శ్రమలకు నేను కూడా లోబడి నీ కాడి కిందికి వస్తున్నాను. ఏ కాడేది? దేవుని యొక్క కాడి ఎలాంటిదంట? చాలా సులువైనదని చెప్పాడు దేవుడు. భారమైంది కాదు, నా కాడి చాలా సులువైనది, తేలికైనది, మీకు నెమ్మది కలుగజేసేది, మీకు సమాధానం కలుగజేసేది అని అంటున్నాడు. కోడైతే ఒకవేళ కాడి కిందికి రాకుండా, కోడె చాలా బలముగా ఉంది కాబట్టి కాడి కిందికి రాకుండా రైతును సతాయిస్తుందేమో. కానీ ఇప్పటి కాలంలో కానీ బలము లేనటువంటి వారు, యవనస్తులు కూడా చాలా పాపాలు, దోషాలు, అపరాధాలు చేసి రోగం పాలయ్యి మంచం పట్టు ఉంటారు. పేరుకే యవనస్తులు, కానీ వారు ఎట్లుంటారు? మంచం పట్టు ఉంటారు.
మరికొంతమంది వృద్ధులైనటువంటి వారు కూడా కాడి కిందికి రాకుండా ఉంటారు. చిన్నపిల్లలు కూడా కాడి కిందికి రాకుండా ఉంటారు. యవనస్తులు కూడా కాడి కిందికి రాకుండా ఉంటారు. వీళ్ళందరికీ కోడె కాడి కిందికి వచ్చేటట్టుగా రైతు ఎలాగున దాన్ని కొడుతూ ఉన్నాడో, సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు కూడా ఆయన కాడి కిందికి వచ్చేంత వరకు మనల్ని కూడా ఏం చేస్తాడు? ఏం చేస్తుంటాడు చెప్పండి? అసలు మన ఆలోచన కూడా అందనటువంటి శిక్షలు దేవుడు వేస్తాడు మనకు. ఇలాంటి కష్టం, ఇలాంటి చిక్కు నాకు వస్తుందని నేను అస్సలు అనుకోలేదు అని మనం అనుకోవాలి. మనకు ఆశ్చర్యం కలిగించేటువంటి శిక్షలు దేవుడు వేస్తాడు. మన ఆలోచనకు అందనటువంటి శిక్షలు కూడా దేవుడు వేస్తాడు. దీనిని బట్టి నిజంగా మనం కాడి కిందికి వచ్చినటువంటి కోడెలమా కాదా? ఆ కోడె కాడి కిందికి రాకపోతే రైతు కొడుతూ ఉన్నాడు. ఈయన కూడా మన యజమాని వ్యవసాయకుడు, లేక తండ్రి, లేక సృష్టికర్త, మన దేవుడు, మన కోసం ప్రాణం పెట్టిన ఆయన మనల్ని ఆయన కాడి కిందికి పిలుచుకోవాలని చూస్తూ ఉన్నాడు. మనమేమో కాడికి లోబడ్డం లేదు. కాడికి లోబడనటువంటి కోడె వలె మనం ఎగిరెగిరి పడుతూ ఉన్నాం. అస్సలు లోబడ్డం లేదు, అసలు తగ్గేది లేదు, అసలు దేవునికి భయపడేది లేదు. దేవా, నీ చిత్తము చొప్పున నీ కాడికి నేను లోబడినట్లుగా నీ కనికరము నాకు చూపించయ్యా. నాలో ఉన్నటువంటి ప్రతి విధమైన గర్వము, అహంకారము, అవిధేయత, బుద్ధిహీనత, లోబడనటువంటి తత్వము సమస్తము కూడా కొట్టివేయి తండ్రి. నీ కాడి కిందికి నేను లోబడినట్లుగా నాకు సహాయం చెయ్యి అని మనం దేవుణ్ణి వేడుకుంటే కాడికి లోబడేటట్టుగా దేవుడు ఆయన కృపను చూపిస్తాడు. అసలు మనకు దేవుడు అంటే భయం ఉంటే, దేవునికి లోబడే వారమైతే తప్పకుండా మనం దేవుని మందిరంలో ఉంటాం, తప్పకుండా దేవుణ్ణి ప్రార్థన చేస్తాం, తప్పకుండా దేవుని యొక్క వాక్యాన్ని భయంతో భక్తితో చదువుతాం. విన్నటువంటి దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా రాసుకొని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుంటాం. ఈ వారం దేవుడు ఏం మాట్లాడాడు, ఎలాగుండాలని దేవుడు నన్ను గద్దించాడు, ఏం చేయమంటున్నాడు, ఏది చేయొద్దంటున్నాడు అని మనల్ని మనమే పరీక్ష చేసుకొని ముందుకు పోతూ ఉంటాం. దేవుని ఎదుట మనల్ని మనం పరీక్ష చేసుకుంటా ఉంటే, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ఒకసారి ఇట్లా పెట్టుకుంటే, అద్దంలో మన ముఖం చూసుకుంటే మనకు ఎక్కడైనా గడ్డలైతే, పుండ్లైతే, చీము వస్తే, రక్తం వస్తే, నొప్పి ఉంటే, లేక ముర్రికుంటే, మసి ఉంటే, ఏదైనా బురద అంటుంటే క్లియర్గా అద్దంలో చూసుకొని అంత ఫేస్ అంతా క్లీన్ చేసుకుంటాం. అలాగే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని కూడా మనం ఒక్కసారి తేటగా చదివితే మన హృదయంలో ఉన్నటువంటి మురికంతా కూడా తేటగా కనబడుద్ది అంతే. ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు నీకు. నువ్వు ఏ విషయంలో లోపం కలిగి ఉన్నావో తేటగా ఈ అద్దమే నీకు చూపిస్తుంది అంతే. ఈ అద్దమే నిన్ను సరి చేస్తూ ఉంటుంది అంతే. నీ పొరపాట్లన్నీ క్లియర్గా చూపిస్తుంది. నువ్వు ఎట్లున్నావు, ఇది చేయట్లేదు, ఇది చెయ్యాలి, ఇదిగో ఈలాగున దేవునికి నువ్వు కోపం పుట్టిస్తున్నావు అని క్లియర్గా దేవుని యొక్క వాక్యం చూపిస్తూ ఉంటుంది. ఏ విషయంలో మనం కాడి కిందికి రాకుండా ఉన్నామో దాన్ని బట్టే దేవుడు మనకు శిక్షలు విధిస్తూ ఉంటాడు. ఒకవేళ మనం కాడి కిందికి వచ్చామనుకోండి, ఆ కోడెను కదా రైతు వాడుకున్నట్టుగా, ఆ ఎద్దును కదా రైతు వాడుకున్నట్టుగా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన పరిచర్య కోసం, ఆయన మహిమ కోసం మనల్ని కూడా దేవుడు ఏం చేస్తాడు? వాడుకుంటాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మనం పాడినా, ప్రార్థించినా, ప్రకటించినా ఎవ్వరికి మేలు ఉండదు. పాపాలు ఒప్పుకునే ప్రసక్తి ఉండదు, గద్దింపు మాటలుండవు, పశ్చాత్తాప హృదయము కలగదు. దేవుడు వాడుకుంటే వెంటనే ఎదుట ఉన్నటువంటి వ్యక్తి తప్పులు ఒప్పుకునేటట్టుగా, సరిచేయబడినట్టుగా, చక్కదిద్దుకునేటట్టుగా దేవుడు ఘనకార్యం చేసి చూపిస్తాడు. నీ ప్రార్థనకు ఒక పవర్ ఉంటుంది, నీ పాటకు ఒక పవర్ ఉంటుంది, నీ మాటకు ఒక పవర్ ఉంటుంది, నీ సాక్ష్యానికి ఒక పవర్ ఉంటుంది. నువ్వే పని చేసినా కూడా పవర్ఫుల్గా ఉంటుంది అంతే. అప్పుడు నిజంగా దేవుడు నిన్ను వాడుకుంటున్నాడని గుర్తు. దేవుడు వాడుకోవాలంటే మనం తప్పకుండా ఎక్కడికి రావాలని చెప్పుకున్నా, ఎవరైతే కాడి కిందికి వస్తారో వారిని వాడుకుంటాడు దేవుడు. కాడి కిందకి వచ్చేవారు దేవునికి కావాలి. కాడికి లోబడని వారు దేవునికి అవసరం లేదు. పిల్లలు చూసినంతకాలం చూస్తాడు, నీకు టైం ఇస్తాడు. ఆ టైం లోపు నువ్వు కాడి కిందికి వస్తే సరిపోతుంది. లేకపోతే నీ స్థానంలో ఇంకొకరిని దేవుడు కాడి కిందికి వచ్చేవారిని, కాడికి లోబడేవారిని దేవుడు ఎన్నుకుంటాడు. సన్నిధిలో చేరిన మనం అందరం కూడా ఒకవేళ కష్టాలు మనకు వస్తే, శోధనలు వస్తే, నిందలు వస్తే, అవమానాలు వస్తే, తీరని ప్రాబ్లమ్స్ వస్తే భక్తులు ఏం చేశారో వాటిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. భక్తులైనటువంటి యోబు శ్రమ పొందినప్పుడు దేవుణ్ణి సనుక్కోలేదు ప్రియులారా, దూషించలేదు, దేవుని మీద బాధపడలేదు. భక్తులు ఏం చేశారో మనం కూడా అదే చేయాలి.
దైవ దర్శనానికి సరిపోయినట్టుగా దేవుని యొక్క ముఖ దర్శనాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడన్న సంతోషముతో ఇంట బయట సంఘములో సమాజంలో దేవునికి మహిమ తెచ్చే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కరువు సంబంధమైనవి, శత్రువులకు సంబంధించినవి ఎన్నో మనం అనుభవిస్తూ ఉంటాం ప్రియులారా. అయితే వాటన్నిటి తర్వాత రెట్టింపు ఘనత, దీవెన, ఆశీర్వాదము నా దేవుడు నాకు ఇవ్వబోతున్నాడన్న విశ్వాసముతో మనం ముందుకు సాగాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనం అనుభవిస్తున్న సమస్త సమస్యలన్నిటికీ కూడా దేవుడు విడుదల ఇవ్వబోతున్నాడు. కష్టం నుండి తప్పించబోతున్నాడు. రోగం నుండి విడిపించబోతూ ఉన్నాడు. సంతానం లేని వారికి సంతానం ఇవ్వబోతున్నాడు. కుమారులు కావాలని కోరిన వారికి కుమారులు ఇవ్వబోతున్నాడు. జాబ్స్ లేని వారికి జాబ్స్ ఇవ్వబోతున్నాడు. పైరు పంటల్లో నూరంతల ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. అప్పుల కూపం నుండి విడిపించబోతూ ఉన్నాడు. ఇల్లు కడుతున్న వారికి, మందిరాలు కడుతున్న వారికి దీవెన ఇవ్వబోతున్నాడు. అన్ని విషయంలో సంపూర్ణమైనటువంటి సమాధానాన్ని దేవుడు మనందరికీ ఇవ్వబోతున్నాడు. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.